జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా రెండు వేల ఇరవైలోనే పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టుపై జగన్ ఏమన్నాడు ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము మేము ఇస్తాము కూడా ఈ ప్రాజెక్టు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉంది ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చర్చ టీడీపీ హయాంలోనే డెబ్భై రెండు శాతం పూర్తయిన పోలవరంపై ఎన్ని కుప్పి గంతులో విన్నారు కదా ఆంధ్రప్రదేశ్ రైతుల దశాబ్దాల స్వప్నాన్ని ఐదేళ్లు కలగానే మిగిల్చిన జగన్ని ఇంకా నమ్ముతారా పోలవరం కంప్లీట్ కాదు పోలవరం కంప్ అవుతుంది దశలవారిగా అవుతుంది దేడు చెప్పండి చెప్పాల్సిన అవసరం లేదు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవి చేయనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా ఇంకా చాలు జగన్ జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి